Hello guys, welcome to our channel ChweetTalks. ఈ వీడియో నాకు చాలా స్పెషల్. అది ఎందుకో కూడా ఈ పాటికి మీకు తమ్నేల్ చూసాక అర్థమైపోయి ఉంటుంది. మా మ్యారేజ్కి బోలెడన్ని ట్విస్ట్లు ఉన్నాయి. ఆ ట్విస్ట్లని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెట్టేస్తున్నాను. మీరు కూడా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా ఇంట్రొడక్షన్ పార్ట్లోకి వచ్చేస్తే అదిగదిగోండి మా స్వీట్ బావ అలియాస్ పెళ్ళి కొడుకు. ఇదిగోండి ఇది మనమే అలియాస్ పెళ్లి కూతురు. మీరు చూడబోయేది ఈ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మ్యారేజ్ వీడియో అనమాట. స్టోరీలోకి వచ్చేస్తే తిను మా బావ, మేమిద్దరం బావ మరదలం. మా డాడీకున్న ఫైవ్ సిస్టర్స్లో అత్త సెకండ్ చెల్లి. ఇప్పుడు ఇంకో ట్విస్ట్, మాకు మ్యారేజ్ ఫిక్స్ అయిన ఫోర్త్ డేనే మా పెళ్లి కూడా అయిపోయింది. నా అవుట్ఫిట్ చూస్తే చాలా సింపుల్గా ఉంది కదా, దానికి రీజన్ కూడా ఇదే. ఎందుకంటే త్రీ డేస్లో షాపింగ్, పెళ్లి షాపింగ్. వీడియో చూసి వాట్ అని అనుకునే వాళ్ళకి answer yes, it's possible. Three డేస్లో పెళ్లి షాపింగ్ చేసుకొని ఫోర్త్ డే పెళ్లి చేసుకున్న the great లిస్ట్లో మనమే ఫస్ట్ ఉంటాం. మా మ్యారేజ్ గుడివాడలో కే కన్వెన్షన్లో జరిగింది. అసలు ఎన్నో ఫంక్షన్ హాల్స్కి తిరిగి ఎక్కడా దొరక్క బై గాడ్స్ గ్రేస్ ఇక్కడ దొరికింది ఫంక్షన్ హాల్. మీరిప్పుడు ఈ కాలంలో చాలా అరుదుగా కనిపించే ఒక రేర్ సీన్, మేనమామ మేనల్లుడు వాళ్ళిద్దరిని చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఈలోపు మనం కూడా చాలా పద్ధతిగా పూజలన్నీ కంటిన్యూ చేసేసామన్నమాట. And yeah, this is my main outfit. మీరు కూడా చెప్పండి కమెంట్ సెక్షన్లో అవుట్ఫిట్ ఎలా ఉందో. మూవీస్లో చూసి ఏదో అనుకున్నా కానీ బుట్ట ఎక్స్పీరియన్స్ మామూలుగా లేదు, అదిరిపోయింది. ఆ స్టోరీ విన్నాక మీరు ఎవరైనా లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని డౌట్ రావచ్చు. మీరే చెప్పేయండి కమెంట్ సెక్షన్లో. వీడియో పూర్తిగా చూస్తే మీకు కూడా ఒక క్లారిటీ వస్తుందేమో కదా, సో ఆ క్లారిటీ కోసం వీడియో మొత్తం చూసేయండి. నెక్స్ట్ అవుట్ఫిట్ నా తలంబ్రాల చీర. చూడ్డానికి ఏమో అనుకున్నా కానీ కట్టుకుంటే మాత్రం సూపర్ ఉంది. పెళ్లిలో the most entertaining face అదే అండి, తలంబ్రాలు పోసుకోవడం. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. మరి మీరు?
అలా మా ఇద్దరికి బ్రహ్మముడి కూడా పడిపోయింది. చూసారా నేను ఎంత పద్ధతిగా ఉన్నాను. ప్రతి అమ్మాయి ఫేస్ చేసే the most emotional scene అప్పగింతలు. నా అప్పగింతల సీన్ వేరే లెవెల్ అసలు, మీరే చూసేయండి. ఇలా నవ్వుతున్నామని షాక్ అయ్యి చూసేవాళ్ళు. Yes, sometimes it happens. అందరూ రిలేటివ్స్ అయ్యేసరికి పర్లేదా అని, ఇంకా బావగారు జాగ్రత్త అని చెప్పి మా బావకి కావాలని నన్ను గట్టిగా ఆడేసుకున్నారు. మీరు ఇప్పుడు ఇంకొక అద్భుతమైన సీన్ని చూడబోతున్నారు. టైం లేదని చెప్పి మా బావ సీలింగ్ లైట్ని అరుంధతి నక్షత్రంలో చూపించేశాడు. చూసారా మా హస్బెండ్ ఎంత గ్రేటో. Jokes apart, I'm so happy to have you in my life బావా. ఇంక నుంచి నాకు టూ ఇల్లులు అన్నమాట. ఒకటి విజయవాడ, ఇంకొకటి Gudivada. This is my family and this is my story. ఇంకొక విషయం మర్చిపోయా, బిందెలో రింగ్ గేమ్లో మనమే గెలిచేసాం. హిహిహి. ఇదే నా పెళ్లి పుస్తకం. And that's it for today's video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share and subscribe to our channel. Thank you so much for watching.